Friends, welcome to smart Gayathri tailors. ఈరోజు వీడియోలో సాదా బ్లౌజు ఎలా కుట్టుకోవాలి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. ఈ మొత్తం మనం కటింగ్ చేసేసుకున్నాము చూడండి. ఫస్ట్ మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు ఫస్ట్ హ్యాండ్స్ తయారు చేసుకోవాలి. ఫస్ట్ హ్యాండ్స్ కుట్టేసుకున్నామంటే మొదటి భాగం హ్యాండ్స్ చూడండి. ఇలా చిన్నదిగా ఒక పాదం అంత ఇట్లా మర్చుకొని కుట్టు వేసుకోవాలి. పాదం అంత ఖర్చుకి మర్చుకొని కుట్టు వేసుకొని, ఇదిగో ఆల్రెడీ మనము గుర్తు ఇచ్చాం కదా, ఆ గుర్తు వరకు ఇలా మళ్ళించుకొని చూడండి. ఇలా ఇది ఎందుకంటే హెమ్మింగ్ చేస్తాం కాబట్టి ఇలా ఇలాగా రెండు కూడా మనము హ్యాండ్స్ కుట్టుకునేటప్పుడు ఎదురు పెట్టుకోవాలి, ఎదురెదురు చూడండి. ఈ వైపు ఒకే ఇట్లాగా డాట్, ఒక డాట్ ఉంది కదా, అది మన బ్యాక్ వైపు ఇలా ఇలా అయినా రావాలి. లేదు కుట్టేటప్పుడు ఈ రెండు ఇక్కడ కూడా ఒక డాట్, ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ రెండు డాట్స్ కూడా ఒకవైపు చూసుకోవాలా. లేదు వేరువేరుగా పడిందంటే ఒకే పక్క రెండు హ్యాండ్స్ ఒకే సైడ్ వస్తాయి, గుర్తుగా చూసుకొని కుట్టుకోవాలి. ఈ డాట్ వరకు మనం ఇలాగా, ఎందుకంటే మనము చేతి కుట్టు వేసుకుంటాం కదా ఇలా మళ్ళీచ్చి ఫోల్డింగ్, అందుకని ఇది మళ్ళీచ్చి ఇలాగా ఈ రెండు రెడీ చేసుకోవాలి. ఈ రెండు హ్యాండ్స్ రెడీ అయినాయి. తర్వాత బ్యాక్ ఇలా ఇలా బ్యాక్ తీసుకొని దీనికి మనం ఎక్స్ట్రా పట్టీ యాడ్ చేయాలి. బ్యాక్కి మనం బ్యాక్ నెక్ తీసుకున్నప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ వస్తుంది కదా స్ట్రైట్, ఈ స్ట్రైట్ పీస్నే మనం ఇలా కట్ చేసేసుకొని చూడండి. క్లాత్ ఉంది అని ఎలా అంటే అలా కట్ చేసామంటే మనకి సరిపోదు. ఇలా సన్నంగా ఒక 1.5 ఇంచి వెడల్పులో కట్ చేసుకోవాలి. ఇలాగా జాయింట్ వేసేసుకోవాలి. స్ట్రైట్ పీస్కి ఇలా జాయింట్ వేసేసుకొని ఇక్కడ కూడా మనము ఒక పాదం ఇంచి మళ్ళించుకోవాలి. ఇలా మడిచి పాదం అంతా ఖర్చును మడిచి ఇలా కుట్టుకోవాలి. స్ట్రైట్ పీస్కి ఒకే లెవెల్లో చూసుకుంటా ఇలా కుట్టుకోవాలి.
ఇక్కడ కూడా చూడండి, ఇక్కడ కూడా ఇలాగే ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చుకి ఇక్కడ మనం డాట్ వేసాం కదా, డాట్కి కొంచెం కింద వైపుకి ఇలాగ జరిపి ఇలా కుట్టు వేసుకోవాలి. పాదం అంత ఖర్చు, ప్రతి దానికి మనం పాదం అంత ఖర్చు వదులుకుంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇలా కుట్టు వేసేసిన తర్వాత దీన్ని ఇలా చూడండి, ఈ ఖర్చుని ఇలా అనుకొని ఇంకో కుట్టు వేసుకోవాలి. ఈ లోపల ఖర్చు ఇటువైపు కిందకు పోకుండా ఇటువైపు ఇలా వైపు ఉండేటట్టు చూసుకొని మొత్తం ఇలా కుట్టేసిన తర్వాత ఇక్కడ చూడండి, మనం ఒక డాట్ వేసున్నాం కదా, ఆ డాట్ వరకు నీట్గా ఇలా మనం ఫస్ట్ ఆ డాట్ వరకు నీట్గా ఇలా అనుకున్నాం అనుకోండి, ముడతలు లేకుండా బాగా నీట్గా ఉంటుంది. తర్వాత చూడండి ఇలా ఈ ఎగస్ట్రా ఎందుకు ఇలా లోపలికి వచ్చిందంటే మనం వేసుకున్నప్పుడు ఈ కుట్టు ఇలా రాకుండా ఉండాలి అంటే కొంచెం ఎగస్ట్రా మనము లోపలికి ఇలా మళ్ళించుకోవాలి. ఇదిగోండి ఈ షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ రెండిటి మధ్యలో ఇలా తీసుకొని ఇక్కడ నుంచి డాట్ వేసుకుంటాం. 3 ఇంచులు, 3 ఇంచులు డాట్ ఇలా. ఇది కూడా ఇలాగే సమానంగా తీసుకొని మరో డాట్ వేసుకోవాలి. చూడండి ఇలా ఇది కూడా 3 ఇంచులు డాట్ కుట్టేసుకున్నాము. చూడండి ఇది బ్యాక్ రెడీ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది, బ్యాక్ అయిపోయింది. తర్వాత ఫ్రంట్ పార్ట్, మనం ఈ ఫ్రంట్ పార్ట్ తీయాలి. ఈ ఫ్రంట్ పార్ట్లో కూడా ఇలా రెండు ఉంటాయి, రెండు ఉంటాయి కదా. ఈ రెండు మనకి ఎదురెదురు రావాలంటే ఇలా గుర్తు పెట్టుకోండి. లేదు మర్చిపోయి కుట్టామనుకో రెండు ఒకే వైపుకి వస్తాయి. మనం ఈ గుర్తు వేసిన సైడు పెట్టుకుంటున్నాం. చూడండి ఈ డాట్స్, దీనికి కూడా 3 ఇంచులు డాట్స్. కొంచెం పెద్దవాళ్ళు అంటే 3 ఇంచులు వద్దు, 2.5 ఇంచు డాట్ పెట్టుకోండి. చిన్న వయసు వాళ్ళు అయితే 3 ఇంచులు డాట్ పెట్టండి, బాగుంటుంది. చూడండి ఇలా ఈ రెండు ఉన్నాయి కదా, ఈ రెండు ఈ సెంటర్కి రావాలి.
ఇలా పెట్టినప్పుడు మనకి పప్పు బాగా వస్తుంది. చూడండి, ఇలా ఇలా వస్తుంది ఫ్రంట్. చూడండి, ఇది షేప్ పట్టి. ఫ్రంట్లు కుట్టేసుకున్న తర్వాత ఇది షేప్ పట్టి. షేప్ పట్టి కూడా ఇలాగా ఎదురెదురు రావాలి. ఇది ఎక్స్ట్రా పీసు యాడ్ చేస్తాం షేప్ పట్టీకి, ఎందుకంటే స్టిప్గా ఉండాలి కాబట్టి మనం ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేస్తాం. ఇది యాడ్ చేసి మనము ఆల్రెడీ ఆ డాట్ వేసుకున్నాం కదా, ఈ డాట్ వరకు ఇలా మళ్ళీ ఇస్తాం. ఇలా మడిచి కుట్టిన తర్వాత ఇది మొత్తం నీట్గా రౌండ్ కుట్టేసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా వచ్చింది కదా, ఇది కట్ చేసేసుకోవాలి. చూడండి, మనం ఎలా కుట్టుకున్నా ఎదురెదురు ఉండాలి. ఈ సైడ్ వేసినా ఎదురెదురు ఉండాలి. ఇది సమానంగా ఒకసారి చెక్ చేసుకోవాలి, సమానంగా ఉన్నాయా లేదా. ఇది షేప్ పట్టి. ఇగోండి ఫ్రంట్లు కూడా రెండు అలాగే మనకి ఎదురెదురు కుట్టుకున్నాము. ఫ్రంట్లు ఎదురెదురు కుట్టేసుకున్నాము. తర్వాత షేప్ పట్టి ఉంది కదా, ఇదండి ఇది ఒక పక్కకి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి షేప్ పట్టీని ఫ్రంట్ భాగం హాఫ్ ఇంచ్ చూడండి ఇలాగ ఖర్చు ఉంది కదా, హాఫ్ ఇంచ్ ఖర్చుతో ఇలాగా మనం రెడీ చేసుకున్నాము. ఇలా రెడీ చేసుకున్న తర్వాత కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి, రెండు సమానంగా ఉన్నాయా. సమానంగా వచ్చాయి కదా. సమానంగా రాకపోతే ఊక్స్ పట్టి కాజా పట్టి పొడుగు పొట్టిగా వస్తుంది. అందుకని ఇలా చెక్ చేసుకొని చూడండి, ఖర్చు అంతా ఇటు పై వైపుకి వచ్చేలాగా చేసి ఈ ఒక కుట్టు ఎగస్ట్రా కుట్టు వేసామంటే ఫినిషింగ్ బాగుంటుంది అని కొందరు వేసుకుంటారు. నేనైతే పైన ఇలాగా కుట్టు వేస్తాను.
ఇది ఊక్సులు పట్టి. ఊక్సులు పట్టీకి 1.5 ఇంచి వెడల్పుతో తీసుకొని చూడండి, ఇలాగా ఊక్సులు పట్టి ఇలా పై వైపు ఇలా పెట్టి కుట్టుకొని తర్వాత మళ్ళీ ఖర్చు మొత్తం ఇలా అనుకొని ఇంకో ఒక కుట్టు, ఎందుకంటే ఈ కుట్టు వేసినందువల్ల మనకి ఫినిషింగ్ బాగుంటుంది, కుట్టేదానికి కూడా ఈజీగా ఉంటుంది. ఇలా చూసారు కదా, ఇలా లోపలికి ఒకసారి ఇలా మడిచి మనం ఎక్కడ దాకా అయితే కుట్టు వేసామో ఆ కుట్టుది ఇట్లా మడిచేయాలి. ఆపేసమ్మా. ఇది 2 ఇంచ్, ఇలా 2 ఇంచ్ ఎడల్పు తీసుకొని 2 ఇంచ్ 3 ఇంచ్ కూడా తీసుకోవచ్చు. క్లాత్ ఎక్కువ ఉంటే ఎక్కువ వెడల్పు కూడా తీసుకోవచ్చు. ఇది కాజాల పట్టి. కాజాల పట్టి లోపల వైపు, ఈ లోపల వైపు ఇలా కుట్టుకొని ఇలా పై కుట్టు ఖర్చు మాత్రం ఇలానే పై కుట్టు వేసుకోవాలి. ప్రతి దానికి పై కుట్టు కానీ వేసుకుంటే మనకు నీట్గా ఉంటుంది. ఉంది కదా, ఇలా సన్నంగా ఇలా మడిచేసి ఇదిగోండి, ఇలా మనం ఏ కుట్టు ఎక్కడ దాకా వేసామో ఆ కుట్టు పైనే కనిపించకుండా నీట్గా ఇలా కుట్టు వేసేసాము. కాజాల కుట్టు ఇది, అది ఊక్సులు పట్టి, ఇది కాజా పట్టి. చూడండి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి. మళ్ళీ ఒకసారి మనం చెక్ చేసుకొని ఇదిగోండి కొంచెం వచ్చింది కదా, కొంచెంని ఇట్లా క్రాస్గా ఇలా కట్ చేసేసుకోండి సమానంగా. ఇది ఇది ఇలా బ్యాక్ ఇలా తీసుకొని చూడండి, ఇది జాయింట్ అయిపోయిన తర్వాత మొత్తము జాయింట్.
ఇలా షోల్డర్ జాయింట్ చేసేసిన తర్వాత హ్యాండ్స్ ఇది మొత్తం జాయింట్ అయిపోయిన తర్వాత ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. వీటిల్లో కూడా ఫ్రంట్ బ్యాక్ ఉంటుంది. లోతు తీసిన పక్క మనం ఎక్స్ట్రా కాట్ వేస్తాము, ఇక్కడ ఎక్స్ట్రా ఏముండదు కాబట్టి చూడండి ఇలాగ ఎక్స్ట్రా వచ్చింది. ఈ కాటు గుర్తు పెట్టుకొని మనం ఫ్రంట్ వైపు, ఇది ఫ్రంట్ ఉంది కదా, ఈ డాట్స్ వేసాం కదా, ఈ డాట్లోనే మనము ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి ఈ షోల్డర్ డాట్ ఉంది కదా, ఈ షోల్డర్ డాట్ నుంచి ఈ షోల్డర్కి డాట్ వరకు వచ్చేలాగా చూసుకోవాలా. చూసారు కదా, ఇది మొత్తము కరెక్ట్గా ఈ డాట్ నుంచి షోల్డర్ డాట్ ఈ డాట్కి కరెక్ట్గా వచ్చిందంటే బ్లౌజ్ కరెక్ట్గా వచ్చినట్టు. కొందరు డాట్స్ చెప్పరు, కానీ డాట్స్ మొత్తం మనం కరెక్ట్గా కొలత పెట్టుకొని కుట్టితేనే నీట్గా వస్తుంది. డబుల్ కుట్టు వేసేసాము. ఇది జాయింట్. ఇది మొత్తం ఇలా జాయింట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు బ్లౌజ్ మొత్తం జాయింట్ చేసుకుంటాం కదా. చూడండి బ్లౌజు ఎలా మనం జాయింట్ వేయాల. ఇది బ్యాక్ వైపు, బ్యాక్ని ఇట్లా రెండుగా మార్చాలి. మడిచి దీన్ని కూడా ఇలాగే ఈ ఖర్చులు ఉన్నాయి కదా, ఈ ఖర్చుల నుంచి ఇలాగా రెండుగా ఇలాగా మడిచి ఇలాగా గుర్తు పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ కూడా ఉంది కదా, ఇట్లా ఊక్సులు పట్టీకి ఊక్సులు పట్టి ఎక్కడ దాకుంది, కాజా పట్టి ఎక్కడ దాకుందని ఇలా చూసుకొని ఇలాగా ఇలా వేసుకొని గుర్తు. తర్వాత జాయింట్ ఇలా ఉంది కదా, ఇది చూడండి మనం గుర్తు పెట్టుకున్నది ఇక్కడ ఉంది, ఈ గుర్తు ఇక్కడ ఉంది. రెండు సమానంగా లేవు కాబట్టి ఇదిగోండి ఇలా సెంటర్కి రెండిటి మధ్య సెంటర్లో వేయాలి కుట్టు. ఇలా ఈ రెండు ఇవి కూడా డాట్స్ ఉన్నాయి కదా, ఈ డాటు ఈ రివర్స్ వెనక డాటు మొత్తము కలిసేలాగా ఇలా చూసుకొని ఇలా. తర్వాత హ్యాండ్స్ ఇలా ఉంది కదా, ఇది మనము హెమ్మింగ్ వేసుకోవడానికి ఎక్స్ట్రా వదులుకున్నాం కదా 1 ఇంచు, ఆ 1 ఇంచుని ఇలాగా మర్చి లూజు ఇలా ఇలా లూజు ఇలాగా వేసి ఇలా ఇవన్నీ ఎక్స్ట్రా 3 కుట్లు వేసుకోవాలి. చూసారు కదా, హాఫ్ ఇంచి పావు ఇంచు వెడల్పుగా అట్లా పెట్టుకొని ఇలాగా 3 కుట్లు వెడంగా, ఈ చివరగా ఒక కుట్టు, ఇలా ఒక కుట్టు వేసేసి ఈ ఖర్చు ఉంది కదా, ఈ ఖర్చు మొత్తము తీసేసి మనకి ఎంత ఖర్చు కావాలో అంత ఖర్చు వరకు ఇలాగా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. చూసారు కదా ఇలాగా. అలాగే ఈ వైపు కూడా ఇలా మొత్తము కుట్టేసాము కదా. కుట్టేసిన తర్వాత ఇప్పుడు మనం కొలత తీసుకోవాలి. ఇది కాజా పట్టి, ఈ కాజా పట్టి కాడి నుంచి కొలత తీసుకొని ఎలా వచ్చింది చూడాలి. చూడండి, కరెక్ట్గా వచ్చింది కదా. ఇలా ఇలా నేను కుట్టినట్టుగా కుట్టుకుంటే కరెక్ట్గా వస్తుంది, స్ట్రైట్గా నీట్గా వస్తుంది. ఈ చంకల్లో కూడా నీట్గా వస్తుంది. తర్వాత మళ్ళీ మనం అంతా ఇలాగా బ్లౌజ్ని వేసుకొని ఇప్పుడు మనం ఇక్కడ చేతి కుట్టు వేసుకుంటాం కదా, ఇక్కడ హెమ్మింగ్కి పీస్ వేసుకోవాలి, క్రాస్ పీస్ ఇది పక్కన పెట్టుకొని ఇద్దాం. మనము కట్ చేసింది మిగిలింది కదా, ఈ పీస్తోనే క్రాస్ పీస్ తీసుకోవాలి. ఇలా ఇలా క్రాస్ పీస్ కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ని మొత్తము ఇలా జాయింట్ చేసుకోవాలి. కట్ చేసేసుకొని క్రాస్ పీస్ని ఇలాగా జాయింట్ చేసేసుకుని చూసారా, ఇది మొత్తము ఇలా జాయింట్ చేసేసుకున్నాము. ఇది చూడండి ఇలా ఇది కాజాల పట్టి కాడ నుంచి ఒక మన పాదం ఇంచు ఖర్చు వదిలేసి ఇలా కుట్టుకోవాలి. మరి కొంచెం ఖర్చు తీసుకోకుండా పాదం ఇంచు ఉండించుకుంటే మనం బ్లౌజు ఎక్కడ కూడా కుట్టు ఊడిపోదు, చిరిగిపోదు, బాగుంటుంది. ఖర్చు కాడ మాత్రం మనం జాగ్రత్తగా వదలాలి. ఒకే లెవెల్లో పాదం ఇంచు ఖర్చు పెట్టుకోవాలి.
ఇలాగా మొత్తము ఒకే లెవెల్గా ఇలా కుట్టేసుకొని ఇలా ఖర్చు కోసం కొంచెము ఉండించుకొని కట్ చేసుకొని ఇక్కడ కూడా కుట్టుకున్నాం కదా, ఖర్చు మొత్తం ఇలాగా అనుకొని ఈ క్లాత్ని ఇలాగా మర్చుకొని మళ్ళీ ఒకటి ఈడ మనం కుట్టు వేసాం కదా, ఆ కుట్టు అద్దులోనే ఇలాగా పైన ఇట్ట పైన వచ్చేటట్టు, ఇట్ట క్లాత్ మీద రాకూడదు, క్లాత్ మీద రాకుండా ఖర్చు మొత్తం ఇట్లాగా లోపల ఇలా మనకి ఇట్లా అన్నప్పుడు తగులుతుంది అంతే. ఇలాగా మొత్తము మనం కుట్టేటప్పుడు ఏ ఖర్చు కానీ లోపల లేకుంటే మనకు అర్థమైపోతుంది. ఖర్చు మొత్తం ఇలా లోపల ఉండాలి. ఇలాగా ఖర్చు మొత్తము లోపలే ఇలా మొత్తం ఇలాగా కుట్టేసుకొని ఇక్కడ కొంచెము ఖర్చు వదులుకోవాలి. జస్ట్ చూడండి, ఈ ఖర్చు అంతా ఇలా వచ్చింది కదా, ఇది ఈ ఖర్చు తీసేయాల. కట్ చేసేసామనుకో లోపల వైపుది చూసుకుంటా కట్ చేయాలి. కత్తిరి పడిందంటే బ్లౌజ్ మొత్తం పోతుంది. ఈ ఎగస్ట్రా వచ్చింది కదా, ఈ ఎగస్ట్రా మాత్రమే కట్ చేసుకొని హెమ్మింగ్ వేసుకోవాలి. ఇది ఇలాగే పెట్టి హెమ్మింగ్ వేసామంటే అసలుకి కుట్టిందంతా వేస్ట్ అయిపోతుంది, ఫినిషింగ్ రాదు. మొత్తము అంతే, బ్లౌజ్ మొత్తం అయిపోయింది, రెడీ అయిపోయింది. చూడండి, మనము కుట్టేటప్పుడు దారాలు దారాలుగా ఉండకూడదు. చూడండి, అన్నీ నీట్గా కట్ చేసేసుకుంటే అవే ఫినిషింగ్ వస్తుంది. ఉంది ఈ బ్లౌజు మొత్తము రెడీ అయింది. ఈ హ్యాండ్స్ చూడండి, ఇది బ్లౌజ్ మొత్తం రెడీ అయింది కదా. ఇది హెమ్మింగ్ వేసేటప్పుడు హెమ్మింగ్కి ఇలా ఈ ఎక్స్ట్రా క్లాత్ హెమ్మింగ్ పీసు ఇలాగా హెమ్మింగ్ వేసేస్తారు. మొత్తం మర్చేసి ఇట్లా హెమ్మింగ్ వేస్తారు, నీట్గా బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.